ఒక చిన్న తప్పు చాలు అదా పాతాళంలోకి పడిపోతుండడానికి నిజమైన ఎగ్జాంపుల్ ఇదే. జంతువులు చేసిన చిన్న తప్పు వాటిని కింద పడిపోయేలా, ప్రాణాలు కోల్పోయేలా చేస్తుంది. కొండలపై జీవించే జంతువులకు అడుగడుగు పెను ప్రమాదం పొంచి ఉంటుంది. అవి ప్రాణాలతో ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి. అలా అదుపు తప్పి పడిపోయి కెమెరాకి చిక్కిన జంతువుల గురించి ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరెందుకు ఆలస్యం, ఇక మొదలెడదామా? ఒక్క నిమిషం ఫ్రెండ్స్, వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అడవి మేకలు, జింకలు ఎక్కువగా ఆహారం కోసం ఎత్తైన పర్వతాలు ఎక్కుతుంటాయి. అలాగే కొన్ని మందలుగా వలసపోతూ ఉంటాయి. అలా అవి పర్వతాలు, గుట్టలు దాటుకుంటూ పోతాయి. అలా పర్వతాలు ఎక్కిన తర్వాత అవి చిన్న తప్పు చేసినా ప్రాణాలతో మిగలవు. ఎలా వెళ్ళాలో తెలియక అవి ఒక్కోసారి తిప్పలు పడుతూ ఉంటాయి. అలా ఒక్కోసారి అదుపు తప్పి జారి లోయల్లో చాలా లోతులో పడిపోతూ ఉంటాయి. అలా పట్టు తప్పి ప్రాణాలు కోల్పోయిన అడవి జింకల దృశ్యాలే ఇవి. అసలు ఇవి ప్రమాదమని తెలిసినా అంత ఎత్తుకు ఎందుకు ఎక్కుతాయో అర్థం కావట్లేదు. ఇక్కడ ఒక సింహం పిల్ల తప్పిపోయి నది ఒడ్డుకు చేరింది. నీటిలో మొసళ్ళు, హిప్పోలు ఉన్నాయి. పాపం అది ప్రాణాలు కాపాడుకోవడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంది. పైనకు ఎక్కడానికి ఎంత ట్రై చేసినా మట్టి జారడం వల్ల అది ఎక్కలేకపోతుంది. చూడండి, ఆ సింహం పిల్లపై హిప్పో ఎలా దాడి చేస్తుందో. అసలు దానికి ఊపిరాడనివ్వకుండా చేసి దాన్ని అమాంతం మింగేద్దాం అనుకుంటుంది. చివరికి అది ఎలాగో అలా తప్పించుకుంది. ఇక టైగర్స్, చిరుతలు అడవి జింకలపై ఎలా దాడి చేస్తాయో చూడండి. వాటి ప్రాణాలు పోతాయని లెక్క చేయకుండా ఒక్క పూట ఆహారం కోసం ప్రాణాలు పణంగా పెడతాయి. అలా అడవి జింకలను దాడి చేసిన దృశ్యాలే ఇవి. అలా ఇవి కింద పడి నెత్తురోడుతున్నా సరే ఆ జింకను విడిచిపెట్టడం లేదు. ఈ పులులు, చిరుతలు ఆహారం కోసం ఎంతకైనా తెగిస్తాయి. వైట్ టైగర్స్ మంచు పర్వతాల్లో చాలా స్పీడ్గా కదులుతాయి. వాటికి ఆహారం కనబడిందంటే చాలు తినే వరకు వదిలిపెట్టవు. మంచు పర్వతాల్లో అవి ఎలా దూకుతాయో చూడండి. అవి నేలపై కదులుతున్నట్టు సునాయాసంగా పరిగెడతాయి. మంచు పర్వతాల్లో అవి వేటాడే జంతువులకు అస్సలు ఛాన్స్ ఇవ్వకుండా వేటాడి వెంటాడి వాటి రక్తం కళ్ళజూస్తాయి. అడవి పందులు కూడా ఒక్కోసారి పర్వతాలు ఎక్కుతుంటాయి. అలా అవి అదుపు తప్పి పడిపోతుంటాయి కూడా. ఇవి వాటి ప్లేస్ కాదు, అందుకే వాటికి ఇక్కడ కదలడం చాలా కష్టమవుతుంది. జింకలు, పులుల్లా ఇవి వేగంగా కదలలేవు, దూకను లేవు. అలా అవి కొండలపై చిక్కుకుపోయి ప్రాణాలు కాపాడుకోవడానికి తంటాలు పడుతున్నాయి. వాటికి హెల్ప్ చేయడానికి అక్కడ ఎవ్వరూ లేరు. ఆ కొండలపై నుంచి పడిపోతే ప్రాణాలు పోవడం తప్ప చేసేదేమీ ఉండదు. పర్వత ప్రాంతాల్లో ఆ పర్వతాలని తొలిచి దారులు వేసుకుంటారు. ఆ దారిలోనే వాళ్ళు నిత్యం ప్రయాణం చేస్తూ ఉంటారు. అక్కడి ప్రజలు ఎక్కువగా బరువులు మోయడానికి గాడిదలను, గుర్రాలను ఉపయోగిస్తూ ఉంటారు. అలా అప్పుడప్పుడు అవి పర్వతాల దారిలో అదుపు తప్పి కింద పడిపోతూ ఉంటాయి. అలా అవి కిందికి జారుతూ పడిపోయి గాయాల పాలవుతూ ఉంటాయి. కొన్నిసార్లు ప్రాణాలు కూడా కోల్పోతుంటాయి. వీటిని కాపాడే ఛాన్సే ఉండదు. అడవి గొర్రెలు ఈజీగా కొండ ప్రాంతాలను ఎక్కిస్తాయి. వీటిని ఆల్పైన్ ఐబెక్స్ అని కూడా పిలుస్తారు. ఇవి నేలపై పరిగెత్తినట్టు కొండలపై ఆడుకుంటాయి. బేబీ ఆల్పైన్ ఐబెక్స్లు కూడా ఈజీగా ఈ కొండలపై పరిగెత్తగలవు. మరి మౌంటైన్ గోట్స్ అన్నీ సేమా అంటే కాదు. వీటిలో కొన్ని నిటారుగా ఉండే గోడలను కూడా ఎక్కేయగలవు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఒకటి ఉంది. వీటి జాతిలో మేల్ ఫీమేల్ వేర్వేరుగా జీవిస్తాయి, కలిసి జీవించవు. ఫీమేల్ గోట్సే ఎక్కువగా ఈ కొండలను ఎక్కుతూ ఉంటాయి. మేల్స్ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. అవి కింద ఉన్న పచ్చని గడ్డిని తినడానికి ఎక్కువగా ఇష్టపడతాయి. కానీ సమ్మర్లో ఇవి కొంచెం ఎక్కువగా ఎత్తుగా ఉన్న ప్రదేశాలకు వెళ్తాయి. ఇక చలికాలంలో అన్ని గొర్రెలు స్నో తక్కువగా ఉండే ప్రదేశాలకు వెళ్తాయి. అయితే ముఖ్యంగా ప్రపంచం దృష్టి వీటిపై పడ్డానికి ఒక కారణం ఉంది. ఆ ప్లేస్ సింగినో డ్యామ్. ఇది నార్థర్న్ ఇటలీలో ఉంది. మీరు అనుకుంటూ ఉండవచ్చు, ఇది జస్ట్ ఒక కాంక్రీట్ వాలే కదా, అందులో ఏముంది అని. ఆగండి, ఇది నార్మల్ గోడ కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద సాల్ట్ లేక్ వాల్. ఇక్కడ చూడండి, ఈ అడవి గొర్రె ఎంత సింపుల్గా ఆ నిలువాటి గోడను ఎక్కుతుందో. వీడియో పైనుండి తీస్తే అవి ఎంత పైకి ఎక్కాయో మనకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే, అసలు ఇవి ఎందుకు అంత ఎత్తుకు ఎక్కుతున్నాయి, వాటి ప్రాణాలు లెక్క చేయకుండా? ఈ కాంక్రీట్ వాల్ను చూస్తున్నారుగా, ఈ గోడలో మినరల్స్ ఉంటాయి. వాటిని గొర్రెలు తినాలని అనుకుంటాయి. ఇవి వాటి హెల్త్కి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. అందుకే ఒక గొర్రె కాదు, మొత్తం మందంతా ఇక్కడే ఉంటుంది. మరి ఇవి ఆ నిటారు గోడను ఎలా ఎక్కుతున్నాయి? కింద పడిపోకుండా అంత పట్టును అవి ఎలా సాధించాయి? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ మేకకాళ్ళు మనుషులు పర్వతాలను ఎక్కేటప్పుడు వేసుకునే క్లైంబింగ్ షూలాగా పనిచేస్తాయి. ఇవి పుట్టుకతోనే క్లైంబింగ్ చేయగల కాళ్లను కలిగి ఉంటాయి. వీటి కాళ్ళు ఎలాస్టిక్ అండ్ రబ్బర్ ప్యాడ్ లాగా పనిచేస్తాయి. ఇవి రాళ్లపై మంచి గ్రిప్ను కలిగి ఉంటాయి. వాటికిది ప్రకృతి అందించిన ఒక వరమని చెప్పాలి. ఎంత స్మూత్ సర్ఫేస్ పైనైనా ఇవి మంచి గ్రిప్ను కలిగి ఉంటాయి. వాటి గిట్టెల బయటి అంచు గట్టిగా పదునైందిగా ఉంటుంది. దీనివల్ల ఇవి గోడపై చిన్న ప్లేస్ ఉన్నా వాటిని యూజ్ చేసుకోగలవు. ఈ కారణం వల్లే ఇవి గురుత్వాకర్షణ శక్తికి విరుద్ధంగా పనిచేస్తున్నాయి. అంతేకాదు, ఈ అడవి గొర్రెలు చాలా దూరం కూడా దూకగలవు. ఈ మౌంటైన్ గోట్స్ నిశ్చయమైన పాదాలతో ఆనకట్టలను కూడా ఎక్కగలవు. అవి కేవలం ధైర్యవంతులే కాదు, ప్రకృతి తల్లి ఇప్పటి వరకు రూపొందించిన అత్యంత ఆకర్షణీయమైన క్లైంబింగ్ గేర్లను కలిగి ఉన్నాయని గుర్తుంచుకోండి. మేక దాని బలమైన గిట్టల కారణంగా పదమూడు వేల అడుగుల ఎత్తును మాత్రమే ఎక్కుతుందా?
ఇతర కారణాలు ఉన్నాయా? నిజానికి పదమూడు వేల అడుగు ఎత్తు ఎక్కడం వాటి అధిరోహణ నైపుణ్యాన్ని నిరూపించుకోవడం కంటే ఎక్కువ. కానీ అవసరమైన పోషకాల కోసం అవి అంత రిస్క్ చేయడం అవసరమా అంటే అవసరమే. ఆ మేకల ఆరోగ్యానికి అవసరమైన ఖనిజ లవణాలను, ముఖ్యంగా కాల్షియం మరియు మెగ్నీషియంను అక్కడ సమృద్ధిగా లభిస్తాయి. మేకలు ఆ గోడలను నాకి వాటి ఎముకలు మరియు కొమ్ములను అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగించుకుంటాయి. అలాగే అవి వేటాడే జంతువుల నుండి సురక్షితంగా ఉండే ప్రదేశం ఇదే. ఎందుకంటే ఏ వేటాడే జంతువు కూడా ఇంత ఎత్తుకు ఎక్కలేదు. అది ఎలుగుబంటైనా నక్కలైనా. ఐబాక్స్ శాకాహారులు. ఆహారం దొరకని ఆహారం దొరకని ఆల్పైన్ శీతాకాలాల కఠినమైన పరిస్థితులను తట్టుకొని కొవ్వు నిల్వలను పొందడానికి గడ్డిని తింటూ పచ్చిక బయళ్లలో ఎక్కువ సమయం గడుపుతాయి. ఐబాక్స్ యొక్క శాకాహార ఆహారంలో ఉప్పు, ముఖ్యంగా కాల్షియం లవణాలు లేవు. రైతులు దాదాపు అన్ని శాకాహార పశువులకు ఉప్పును అందిస్తారు. కానీ జంతువులు అడవిలో స్వయంగా ఉప్పును కనుగొనవలసి ఉంటుంది. వాటి సహజ ఆల్పైన్ వాతావరణంలో ఐబెక్స్ సాధారణంగా ఈ ఖనిజాలను సాల్ట్ లేక్స్ లేదా నిర్దిష్ట మొక్కల నుండి పొందుతాయి. అయితే కొన్ని ప్రాంతాల్లో ఈ వనరుల కొరత వాటి ప్రత్యామ్నాయాలను వెతకడానికి ప్రేరేపించింది. ఆనకట్ట గోడలు కాకుండా అవి వాటిని ఎక్కడ పొందగలవు? మీరు దాదాపు ఆరు అడుగుల ఎత్తున్నారని అనుకుందాం. ఈ మేకలు దాదాపు ఐదు వందల మంది మేకలకు సరిపోయే ఎత్తుకు ఎక్కుతాయి. అవి ఎటువంటి సేఫ్టీ లేకుండానే ఎక్కుతాయి. ఈ మేకలను భయపెట్టే మరో జీవి కూడా ఉంది. ప్రపంచంలోనే అత్యంత తీవ్రమైన కొండలను జయించి పరిపూర్ణ అధిరోహకుడిగా ఉండటం ఊహించుకోండి. పైకి చూస్తే మీ వైపు తిరిగి చూస్తున్న మంచుతో నిండిన ఆకుపచ్చ కళ్ళు కనిపిస్తాయి. పర్వతాల దెయ్యం మరియు మంచు చిరుతలను కలవండి. అవి పర్వతాలలో తిరిగే మంచు చిరుతలు. ఉప్పు కోసం ఎక్కే ఈ మేకలను ఇవి వేటాడడానికి ట్రై చేస్తాయి. మంచు చిరుతలు చాలా మోసపూరితమైనవి. అవి తెల్లటి దుప్పటి ధరించినట్టు ఉంటాయి. వాటి దట్టమైన బొచ్చు, శక్తివంతమైన చురుకైన అవయవాలతో మంచు కొండల్లో అది ఈజీగా కదులుతూ ఉంటుంది.